కాస్త కొత్తిమీర వేసుకోవాలంటే వేసుకోవచ్చు. నేనైతే కొత్తిమీర అయితే ఏమీ వేయలేదండి. ఇంకా ఇలానే ఆల్రెడీ ముందే కాస్త కొత్తిమీరని అయితే ఎక్కువ వేసాను కదా. అలాగే మీకు ఇంకా నాన్ వెజ్ తినని వాళ్ళు ఇలా ఈ మిల్లిమేకర్లతోటి బిర్యానీ చేసుకున్నారనుకోండి, ఇంకా మటన్ బిర్యానీకి ఏమాత్రం తీసిపోదు, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే దీంట్లోకి నెయ్యి వేసుకున్నాము కాబట్టి ఇంకా మనకి ఉట్టిని కూడా తినేయచ్చు. ఎంతో టేస్టీగా ఉండే ఈ మిల్ మేకర్ల బిర్యానీ అయితే ఇప్పుడు రెడీ అయిపోయింది. ఇంకా మనకి తినడానికి రెడీ అయిపోయినట్టేనండి. ఇంకా వడ్డించేసుకోవచ్చు. ఎంతో టేస్టీగా ఉండే ఈ మిల్ మేకర్ల బిర్యానీ మరి మటన్ బిర్యానీకి ఏమాత్రం తీసిపోదు, అంత టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి తిన్నారనుకోండి మళ్ళీ మళ్ళీ కావాలనిపిస్తుంది. అంత టేస్టీగా చాలా సింపుల్గా టెన్ మినిట్స్లో రెడీ చేసుకోవచ్చు. మన ఇంటికి బంధువులు కానీ చుట్టాలు కానీ ఇంకా తెలిసిన వాళ్ళు కానీ ఎవరైనా వచ్చినప్పుడు ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తినేస్తారు. ఈ వీడియో నచ్చితే లైక్. హాయ్ అండి, ఈరోజు మన వీడియోలో టేస్టీగా ఈజీగా సింపుల్గా తయారు చేసుకునే మిల్ మేకర్ బిర్యానీ అయితే రెడీగా ఉందండి. మరి ఎంతో టేస్టీగా మటన్ బిర్యానీకి ఏమాత్రం తీసిపోకుని ఈ టేస్టీ అయిన మిల్ మేకర్ బిర్యానీని ఈరోజు మన వీడియోలో ఏ విధంగా తయారు చేసుకున్నాను, అలాగే దీనికి కావలసినవి ఏమిటి అనేది చూసేద్దాం. నేనైతే ఇలా బిర్యానీ చేశానండి. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. ఇంకా వేడివేడిగా ఉన్నప్పుడైతే నేనైతే ఇలా ప్లేట్లో వేసుకుని తినేస్తున్నాను. మరి ఇలా మీరు కూడా మన ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు కానీ లేదా కూరగాయలు ఏమీ లేనప్పుడు ఇలా చేసి పెట్టారనుకోండి, ఇంకా చాలా ఇష్టంగా తినేస్తారు. అంతేకాదు దీంట్లో కర్రీ కూడా ఏమీ అవసరం లేదు. మీకు అంతగా కర్రీ కావాలనుకుంటే పెరుగు చట్నీతో కూడా ఈ మిల్ మేకర్ బిర్యానీని తినేయచ్చు. చాలా సింపుల్గా టేస్టీగా ఉండే ఈ బిర్యానీ తయారీకి కావాల్సినవి, అలాగే దీంట్లోకి ఏమేమి వాడాను అనేది దీన్ని తయారు చేసే విధానాన్ని ఇప్పుడు చూసేద్దాం. రెండు కప్పులు బాస్మతి, ఒక పావు కప్పు పెద్ద సైజు అయితే పావు కప్పు మిల్లి మేకర్లని కూడా తీసుకోవాలి. నాలుగు పచ్చిమిర్చి, కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర, ఒక బిర్యానీ ఆకు, ఒక స్పూను సాజీరా, ఒక ఆనియన్స్, రెండు ఇలాచీలు, నాలుగు లవంగాలు, చిన్న మరాఠీ మొగ్గ, చిన్న అనాసు మొగ్గ ఇవన్నీ ఇలా బిర్యానీ మనము బిర్యానీలోకి ఏమైతే తీసుకుంటామో మసాలాలు ఇవన్నీ కూడా కొద్ది కొద్దిగా తీసుకోవాలి. అలాగే మీరు ఎక్కువ మోతాదులో తీసుకుంటే ఎక్కువ తీసుకోవచ్చు. ఇంకా మీరు ఎక్కువ మసాలాలు తినే వాళ్ళైతే ఎక్కువ తీసుకోండి. నేనైతే ఇలా ఈ రెండు కప్పులు బిర్యానీకి సరిపడా ఇలా అయితే తీసుకున్నాను. ఇవన్నీ ఒక ఆనియన్స్ని కూడా తీసుకోవచ్చు. అలాగే మీకు అందుబాటులో ఇంకా వెజిటేబుల్స్ కూడా ఉంటే అవి కూడా తీసుకోవచ్చు. ఇంకా బంగాళాదుంప వేసుకోవచ్చు, ఇంకా బిన్నీస్ వేసుకోవచ్చు, ఇంకా క్యారెట్ కూడా వేసుకోవచ్చు. ఇంకా అవేమీ లేకుండా నేనైతే సింపుల్గా ఏమి కూరగాయలు లేనప్పుడు ఏ విధంగా తయారు చేసుకోవాలనేది ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. అలాగే ముందుగా ఒక గిన్నె తీసుకుని రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి, రెండు టేబుల్ స్పూన్లు నూనె వేసి వీటెక్కిన తర్వాత ముందుగా మనం మసాలాలు వేసి వేపించుకోవాలి. అలాగే మసాలాలన్నీ వేగిన తర్వాత పచ్చిమిర్చి, ఇంకా కొత్తిమీర, పుదీనా వేసి బాగా వేగిన తర్వాత ఆనియన్స్ని కూడా వేసి బాగా వేపించుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత రెండు టేబుల్ స్పూన్లు అల్లం పేస్ట్ వేసుకోవాలి. ఈ బిర్యానీకి అల్లం పేస్ట్ చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే దీనికి ముఖ్యంగా కావాల్సినది పుదీనా. ఈ పుదీనా వేయడం వల్ల బిర్యానీకి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇవన్నీ ఇలా వేసి బాగా వేపించుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా దీనికి రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి, రెండు టేబుల్ స్పూన్లు నూనె సరిపోతుంది. ఇలా వేసి బాగా సన్నని మంట మీద ఇలా వేపించుకోవాలి. మనము అల్లం పేస్ట్ వేసాం కదా, అడుగు పెట్టేస్తుంది అనమాట. అందుకని సన్నని మంట మీద వేపించుకోవాలి. అలాగే ముందుగానే మనము శుభ్రంగా వేడి వాటర్లో వేసి శుభ్రంగా నానిన ఈ మిల్లిమేకర్లను రెండుసార్లు ఫ్రెష్ వాటర్తో కడిగి శుభ్రంగా రెండుసార్లు కడిగిన ఈ మిల్లిమేకర్లను వాటర్ లేకుండా పిండి పక్కన పెట్టుకున్నాం కదా, ఈ మిల్లిమేకర్లను కూడా వేసి కాస్త ఏగనివ్వాలి. అలాగే దీంట్లోకి నేనైతే రెండు కప్పులు బాస్మతి రైస్ని తీసుకున్నాను. రెండుసార్లు శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్నాను కదా. ఇప్పుడు ఈ మిల్లిమేకర్లు వేగిన తర్వాత మనము వాటర్ వేసుకుందాము. అలాగే మీకు ఈ బాస్మతి రైసు మీకు అందుబాటులో లేకపోతే సన్న బియ్యం కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు మిల్లిమేకర్లు వేగిన తర్వాత మనము రెండు కప్పులు రైస్ని తీసుకున్నాము. దీనికి నాలుగు కప్పులు వాటర్ని అయితే వేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. అలాగే మూత పెట్టి ఒక టూ మినిట్స్ వాటర్ అనేది బాయిల్ అవ్వాలి. వాటర్ బాగా ఇలా తెరులుతున్నప్పుడు మనం ముందుగా కడిగి పక్కన పెట్టుకున్న బాస్మతి రైస్ని కూడా వేసేసి ఇలా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ మిల్లిమేకర్లంతా అలాగే మసాలాలు ఇవన్నీ బాగా కలిసేటట్టు ఇలా కలుపుకున్న తర్వాత సాల్ట్ సరిపోయిందా లేదా చూసుకోవాలి. ఒకసారి సాలకపోతే మరి కాస్త వేసుకోవాలి. సాల్ట్ అనేది కారం అనేది మీరు తినేదాన్ని బట్టి వేసుకోవాలి. అలాగే ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత మనము ఇప్పుడు మూత పెట్టేసి ఒక టూ మినిట్స్ అయితే ఉడకనిద్దాము. ఇలా రైస్ టూ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే ఇలా అయితే రెడీ అయిందండి. చూడండి, ఒక్కసారి ఇలా బాగా కలిపేసుకోవాలి. మనం మధ్యలో ఇలా ఒక్కసారి కలుపుకుని ఇంకా మంట అనేది మీడియంలో కానీ సిమ్లో కానీ పెట్టుకోవాలి. చూడండి, ఇలా బాగా కలుపుకున్న తర్వాత మనకి వాటర్ అనేది బాగా సరిపోయింది కదా. ఇంకా మనము ఈ సన్న బియ్యం కానీ ఇలా బాస్మతిని కానీ ఇంకా పాతవి తీసుకున్నాం అనుకోండి, మనకి ఇలా వాటర్ అనేది సరిపోతుంది. అలాగే మనం కొత్త బియ్యం తీసుకున్నాం అనుకోండి, కాస్త వాటర్ కూడా తగ్గించి వేసుకోవచ్చు. అలాగే మీకు బిరుసుగా కావాలనుకుంటే కాస్త కొద్దిగా వాటర్ని నాలుగు కప్పులు వాటర్ వేసుకున్నాం కదా, రెండు కప్పులకి కొద్దిగా తగ్గించి వేసుకున్నాం అనుకోండి, నెయ్యి నూనె ఉంది కాబట్టి కాస్త బిరుసుగా వస్తుంది. ఇలా మళ్ళీ మూత పెట్టేసుకుని ఒక వన్ మినిట్స్ తర్వాత మళ్ళీ మూత తీసి కలిపేసుకుందాము. చూడండి, ఇలా పొడి పొడితో పొడి పొడిలాడుతూ ఉంది కదా, చాలా బాగుంది కదా. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుని అలా మూత పెట్టేసుకుని ఇంకా అలా ఉంచేద్దాము ఒక వన్ మినిట్స్. తర్వాత మూత తీసి చూస్తే ఇలా మనకి బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. వేడి వేడిగా ఉన్నాయి ఈ బిర్యానీ. ఇప్పుడు దీనిపైన మరి కాస్త కొత్తిమీర వేసుకోవాలంటే వేసుకోవచ్చు. నేనైతే కొత్తిమీర అయితే ఏమీ వేయలేదండి. ఇంకా ఇలానే ఆల్రెడీ ముందే కాస్త కొత్తిమీరని అయితే ఎక్కువ వేసాను కదా. అలాగే మీకు ఇంకా నాన్ వెజ్ తినని వాళ్ళు ఇలా ఈ మిల్లిమేకర్లతోటి బిర్యానీ చేసుకున్నారనుకోండి, ఇంకా మటన్ బిర్యానీకి ఏమాత్రం తీసిపోదు, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే దీంట్లోకి నెయ్యి వేసుకున్నాము కాబట్టి ఇంకా మనకి ఉట్టినే కూడా తినేయచ్చు. ఎంతో టేస్టీగా ఉండే ఈ మిల్ మేకర్ల బిర్యానీ అయితే ఇప్పుడు రెడీ అయిపోయింది. ఇంకా మనకి తినడానికి రెడీ అయిపోయినట్టేనండి. ఇంకా వడ్డించేసుకోవచ్చు. ఎంతో టేస్టీగా ఉండే ఈ మిల్ మేకర్ల బిర్యానీ మరి మటన్ బిర్యానీకి ఏమాత్రం తీసిపోదు, అంత టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి తిన్నారనుకోండి మళ్ళీ మళ్ళీ కావాలనిపిస్తుంది. అంత టేస్టీగా చాలా సింపుల్గా టెన్ మినిట్స్లో రెడీ చేసుకోవచ్చు. మన ఇంటికి బంధువులు కానీ చుట్టాలు కానీ ఇంకా తెలిసిన వాళ్ళు కానీ ఎవరైనా వచ్చినప్పుడు ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తినేస్తారు. ఈ వీడియో నచ్చితే లైక్.